Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, welcome to కనులకు విందు. ఇక్కడ మనం చూస్తున్నట్టుగా ఒక ఫుడ్ ఫెస్ట్ జరుగుతుంది. ఒకసారి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇది Switzerland లో మేముండే ఏరియాలో ఈ ఫుడ్ ఫెస్ట్ జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నది ఈ ఫుడ్ ఫెస్ట్ పేరండి, గెనూస్ ఫెస్ట్ అంట. ఇలాంటి ఫెస్ట్లు వన్స్ ఇన్ ఏ ఇయర్ కానీ లేదా వన్స్ ఇన్ 2 ఇయర్స్ కానీ ఇక్కడ జరుగుతుండడం కామన్ అండి. ఇదైతే కంప్లీట్ ఫుడ్ ఫెస్ట్. అంటే వేరు వేరు కంట్రీస్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్పెషల్ ఐటమ్స్ ఏంటో ఇక్కడ పెట్టుకుంటారు. ఇక్కడ ఇలా ఫుడ్ పెట్టుకోవటానికి ఇక్కడ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. ఇక్కడ గవర్నమెంట్ ఫుడ్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అంతా కరెక్ట్గా ఉంటేనే ఇలా పెట్టుకోవటానికి పర్మిషన్ ఇస్తుంది. ఇంకా రేట్స్ కూడా గవర్నమెంట్ ఒక రేంజ్ పెడుతుంది, ఆ రేంజ్లోనే వాళ్ళు డిసైడ్ చేసి పెట్టాలి. ఇప్పుడు మనం లోపల ఏమున్నాయో చూసేద్దాం రండి. చూసారా ఎన్ని రకాల ఫుడ్ స్టాల్స్ ఉన్నాయో? డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఇక్కడ ఇలా స్టాల్స్ పెడతారు. అయితే ఇక్కడ Indian, Vietnam, China, Greece, Korea ఇలా చాలా కంట్రీస్ వాళ్ళే స్టాల్స్ పెట్టారు ఈ ఫుడ్ ఫెస్ట్లో కూడా. ఇక్కడ చూసారా, అటో గొడుగు ఇటో గొడుగు వేసుకొని ఐస్ క్రీమ్ అమ్మేస్తున్నారు ఇతను. ఆహా, ఇక్కడుంది మన Indian food stall. Indian spice griller అంట. తాజ్మహల్ బొమ్మ పెట్టారు, భలే కనిపిస్తుంది. ఏదైనా ఫుడ్ ఫెస్ట్లో మన ఇండియన్ ఫుడ్ స్టాల్ పెట్టారు అంటే ఆ ఆనందమే వేరండి. ఇక్కడ భలే ఉన్నాయి ఐటమ్స్, చూద్దాం పదండి ఏమేమి ఉన్నాయో. ఇక్కడ మనకి కనిపిస్తున్నట్టుగా jamun, garlic naan, Rajasthani dal, wrap, matar paneer curry, rice, chicken curry ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇలాంటి ఫుడ్ ఫెస్టివల్కి వెళ్ళినప్పుడు ఇండియన్ స్టాల్లో అయితే ఖచ్చితంగా ఫుడ్ మిస్ అవ్వము. మేము ఒక 4 ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాము. ఈ ఫుడ్ ఫెస్టివల్ మాత్రం భలేగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ వెస్లీస్ కిచెన్ అని కనిపిస్తుంది కదా, అది చైనీస్ ఫుడ్ స్టాల్ అండి. అక్కడ మోమోస్, చికెన్ వింగ్స్ ఉన్నాయి. అదిగో అక్కడ చూడండి, దోశ స్టాల్ కనిపిస్తుంది కదా మనకి. అది కనిపించగానే ఒక ప్లేట్ అయితే దోశ ఆర్డర్ చేసేసుకున్నాము. చక్కగా ఒక masala dosa with coconut chutney and tomato chutney ఇచ్చారండి.
భలే అనిపించింది. ఆ దోశ స్టాల్ ఆయన కూడా తెలుగతనే. మేము ఇంట్లో ఎన్ని రకాలు వండుకున్నా ఇలా బయటకు వచ్చినప్పుడు ఇలా ఇండియన్ ఫుడ్ దొరికితే ఆ కిక్కే వేరుంటుంది. ఇంకా ఇలా ముందుకొస్తే బర్గర్ వ్యాన్ కనిపించింది. ఇంకా మోమోస్ వ్యాన్, ఇది టిబెట్ వాళ్ళది. ఇక్కడ కూడా veg momos and chicken momos బాగానే చేస్తున్నారు. మనకి దూరంగా కనిపిస్తున్న షాప్ చూసారా? ఏదో గ్రిల్ షాప్ అంట. అక్కడ చక్కగా చికెన్ గ్రిల్ అది చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నట్టుగా ఇలా ఒక పెద్ద టెంట్ వేసి దాని కింద టేబుల్స్, బెంచెస్ అరేంజ్ చేశారు. అందరూ కూర్చొని చక్కగా ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారండి. ఇక్కడ గీరోస్ అని మనకు కనిపిస్తుంది కదా, ఇది ఒక గ్రీక్ ఫుడ్ స్టాల్. ఈ గీరోస్లో మనకి veg gyros and chicken gyros కూడా దొరుకుతాయి. ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఫుడ్డే. మీకు ఎప్పుడైనా గీరోస్ అని కనిపిస్తే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ ఫెస్ట్లో ఒక వైపునున్న స్టాల్స్ అన్నీ చూసేసాము. పదండి రెండో వైపు ఏమున్నాయో చూద్దాము. చూస్తున్నారా జనాలు ఎంత హడావిడిగా కనిపిస్తుందో? అందరూ చక్కగా కూర్చొని మాట్లాడుకుంటూ ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ టైం ఎంత అయ్యిందో ఎవరైనా గెస్ చేయగలరా? నైట్ 8:30 అయ్యిందండి. ఆ సూర్యుడిని చూస్తున్నారా? ఇంకా ఇంటికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నట్టున్నాడు. లేదా కొండపైన కూర్చొని నేను ఫుడ్ ఫెస్ట్ చూస్తాను అంటున్నాడేమో. ఇక్కడ మనకి కనిపిస్తున్న food stall Vietnam food stall ఇది. అటువైపు ఫుడ్ అయితే ట్రై చేసాం కానీ ఇటుపక్క ఉన్న స్టాల్స్ దగ్గర మేము ఫుడ్ ట్రై చేయలేదు. ఇక్కడ చూస్తున్నారా క్రెప్పేస్? ఇవి చూస్తే నాకు మనం వేసుకునే అట్లే గుర్తొస్తాయి. సూస్ ఉన్ సాల్జిగ్ అంట, అంటే సూస్ ఉన్ సాల్సిగ్ అంట, అంటే అట్లు బెల్లంతో కానీ ఉప్పుతో కానీ వేసేవి. ఈ క్రెప్పేస్ చూడగానే నాకైతే భలే అనిపించేది మొదట్లో. ఇక్కడ వాళ్ళకి మనం వేసుకునే దోశలు తెలియవు కానీ వీళ్ళు వేసుకునే క్రెప్పేస్ మాత్రం అచ్చం మనం వేసుకున్న దోశల్లాగానే ఉంటాయి. అంటే మన దోశలు వరల్డ్ వైడ్ ఫేమస్ అన్నమాట. ఒకటే ఫుడ్ కాకపోతే డిఫరెంట్ నేమ్స్ అంతే. ఇక్కడ సెసమే అని చూస్తున్నాం కదండి, ఈ స్టాల్ ఓన్లీ సెసమే సీడ్స్తో చేసిన స్వీట్స్ ఉన్నాయండి ఇక్కడ. నేనైతే ఒక స్వీట్ ట్రై చేశాను, బాగానే అనిపించింది. బాగున్నా బాగోకపోయినా హెల్దీ కదా, తింటే మంచిదే. ఇక్కడ మనం చూస్తున్నట్టుగా ఇటువైపు కూడా జనం బాగానే ఉన్నారు కదా.
ఇక్కడ మనకి చిన్న బుల్లి వ్యాన్ కనిపిస్తుంది కదా, ఇది మ్యూజిక్ వ్యాను. ఇక్కడ మ్యూజిక్ పెట్టుకొని ఈ ఫెస్ట్లో ఫుడ్ తినే వాళ్ళందరూ హాయిగా పాటలు వింటున్నారు. కొంతమంది అయితే మధ్య మధ్యలో వచ్చి డాన్సులు కూడా చేస్తున్నారు. నేను ఇక్కడ గమనించింది ఏంటంటే ఇక్కడ లోకలర్స్ మన ఇండియన్ ఫుడ్ని చాలా బాగా ఇష్టంగా తింటారండి. మన ఇండియన్ స్టాల్స్ దగ్గర అయితే పెద్ద క్యూనే ఉంటుంది. రైస్ విత్ బటర్ చికెన్ కానీ లేదా నాన్ విత్ బటర్ చికెన్ కానీ వీళ్ళు బాగా ఇష్టపడతారు. ఒకటి నాకు విచిత్రంగా అనిపించింది, అదేంటంటే వీళ్ళు నాన్ని కూడా ఫోర్క్తో తింటున్నారు. నేను వాళ్ళని విచిత్రంగా చూస్తుంటే, నేను చేత్తో తింటుంటే వాళ్ళు నన్ను విచిత్రంగా చూస్తున్నారు. లాస్ట్కి నాకు అర్థమైంది ఏంటి అంటే ఎవరి అలవాట్లు వాళ్ళవి, ఎవరి పద్ధతులు వాళ్ళవి. వాళ్ళ కోసం నేను నా అలవాట్లు మార్చుకోలేను, నా కోసం వాళ్ళు వాళ్ళ అలవాట్లు మార్చుకోలేరు అని అయితే అర్థమైంది.
ఇలా చిన్న ప్లేస్లో చిన్న ఫుడ్ ఫెస్ట్ పెట్టారండి. ఫుడ్ తినడం అయిపోయాక మేమందరం ఐస్ క్రీమ్స్ అయితే తిన్నాము. తర్వాత ఇక ఇంటికి వెళ్దాము అనుకుంటే ఇలా ఎగ్జిట్ దగ్గర చిన్న జ్యువెలరీ స్టాల్ పెట్టారు. అంతే అండి, ఫుడ్ ఫెస్ట్ కంప్లీట్ అయ్యింది. అయితే నేను ఈ వీడియో చూపించడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ ప్రజలు వింటర్లో ఎంత కామ్గా ఉంటారో సమ్మర్లో అంత హడావిడిగా ఉంటారు.
ఇక్కడ వాళ్ళ జీవన విధానం చూపించడమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. ఇంకా ఎన్నో విషయాలు Switzerland గురించి మీకు తెలియపరచాలని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి.